క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. దేవుడు నీతో మాట్లాడాలనుకుంటున్నాడు. కీర్తనల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నా సన్నిధి వెదుకుడని నీవు సెలవీయగా యెహోవా నీ సన్నిధి నేను వెదికెదనని నా హృదయం నీతో అనెను. రండి, నాతో మాట్లాడండి అని నువ్వు చెప్పడము నా హృదయం విన్నది. యెహోవా నేను వస్తున్నాను అని నా హృదయము ప్రతిస్పందిస్తుంది. ఎంత మహిమాన్వితమైన ఆహ్వానం! ఈ ఆహ్వానానికి రెండు అంశాలు కలిగి ఉన్నాయి. వాటిని ప్రత్యేకంగా చూడవచ్చు. మొదటిగా, మిమ్మల్ని ఎవరు ఆహ్వానిస్తున్నారు మరియు రెండవదిగా మీరు ఏమి చేయడానికి ఆహ్వానించబడ్డారు. రెండు సందర్భాల్లోనూ ఈ ఆహ్వానము అసాధారణమైనది. మొదటిగా ఆహ్వానిస్తున్నది దేవుడే. తన హృదయము దేవుని ఆహ్వానాన్ని విన్నదని దావీదు చెప్పాడు. మీకు ఆహ్వానం ఉందా? అయితే వచ్చి దేవునితో సహవాసం చేయమని పరిశుద్ధాత్మ పిలుపుని మీరు గ్రహించారా? అతను మిమ్మల్ని తన వద్దకు రమ్మని ఆజ్ఞాపించాడు. దేవుడు మీ సహవాసాన్ని కోరుకుంటాడు. అయితే మీరు తప్పక వచ్చి తీరాలి. రెండవదిగా, దేవుడు మిమ్మల్ని తనతో మాట్లాడమని ఆహ్వానించినట్లు మనము చూస్తున్నాము. అనేకసార్లు మనము దేవునితో మాట్లాడతాము, అయితే ఆయనలో ఉండి కాదు. అన్నీ మాట్లాడగలిగితేనే ఎవరితోనైనా ఎలాంటి స్నేహమైనా నిలుస్తుంది. అది సహవాసం కాదు, సంబంధం కాదు. సర్వశక్తిమంతుడైన దేవుడు తనతో మాట్లాడమని నిన్ను కోరాడు. మీరు మీ అంతరంగిక ఆలోచనలను పంచుకోవచ్చు మరియు ఆయన మాట్లాడే వరకు వేచి ఉండాలి మరియు వినాలి. మీరు అతన్ని మీ జీవితంలోకి అనుమతించినట్లయితే దేవుడు మీ హృదయంతో సంభాషించాలనుకుంటున్నాడు. ఈరోజే దేవుడు మిమ్మల్ని తనతో మాట్లాడమని ఆహ్వానిస్తున్నాడు. ఇప్పుడే ఆగి సంభాషణను ప్రారంభించండి. అతనితో మాట్లాడండి, వినండి మరియు అతనికి జీవితకాల సంభాషణను ప్రారంభించనివ్వండి. ప్రార్థన. తండ్రి, మీరే వచ్చి మీతో మాట్లాడమని నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. ఈరోజే నేను నా స్వంత ఆలోచనలను పంచుకోవటానికి మాత్రమే కాకుండా వినడానికి వచ్చాను. నాతో మాట్లాడు దేవా, నేను మీ మాటలను మీ నుండి వినాలనుకుంటున్నాను. నేను మీతో ఉత్తేజకరమైన జీవితాన్ని ఇచ్చే సంభాషణని ప్రారంభించాలని ప్రాధేయపడుతూ యేసు నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.